Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఆపరేషన్ అప్పుడు పోసాని మురళి చేసిన ఆపరేషన్ దుర్యోధన హిట్ అది.
ఆపరేషన్ దుర్యోధన, అవును.
మొన్న ఆపరేషన్ వ్యాలంటైన్ అంత సక్సెస్ కాదు కానీ బట్ ఆ థ్రిల్ వేరు ఆపరేషన్ దుర్యోధన. ఇప్పుడు మళ్ళీ మీ సినిమా అలా కనిపిస్తున్నది 100%. దీనిలోని మీరేదో మాస్క్ గీసుకు ఆ రోజున పెట్టి స్టేజ్ మీద అందరూ చాలా విచిత్రంగా ఫీల్ అయ్యారు. ఏంటి ఆ మాస్క్?
మాస్క్ ఎలిమెంట్ అనేది డెఫినెట్లీ చాలా థ్రిల్లింగ్ గా ఉంటుంది. అది ప్రీ క్లైమాక్స్ వరకు ఎవరు విలన్ అనేది తెలవదు. మేము కంటెస్ట్ కూడా రన్ చేద్దాం అనుకుంటున్నాం ప్రీమియర్స్ లో. ఇంటర్వెల్ కి విలను ఇతను అనుకుంటున్నాము లేకపోతే ఈమె అనుకుంటున్నాము అని మెసేజ్ చేస్తే ఒక సిల్వర్ కరెక్ట్ అయిన వాళ్ళకి సిల్వర్ కాయిన్ ఇద్దాం అనుకుంటున్నాం.
అవునా? మంచి కంటెస్ట్.
మీకు పరిచయం చేయమంటారా మా మాస్క్ మ్యాన్ ని?
100% welcome welcome. అదేదో మా హిట్ టీవీలోనే ముందు ఓపెన్ అవ్వాలి.
మీ హిట్ టీవీలోనే కనబడుతున్నాడు ఫస్ట్ మాస్క్ మ్యాన్. ఈ మాస్క్ మ్యాన్ నా నీడలా నాతోనే తిరుగుతున్నాడు.
ఓకే,
నా నీడను చూపిస్తా మీకు.
100% welcome welcome. Hi mask man, welcome welcome. ఏంటి అసలు ఈ మాస్క్ ప్రత్యేకత ఏంటి? చాలా విచిత్రమైన డిజైన్ కనిపిస్తున్నది.
ఇది మాస్క్ స్పెషల్ గా డిజైన్ చేసింది సార్. ఇటువైపు ఆ షేడ్స్ అన్ని ఒక 4-5 క్రూర జంతువుల తాలూకా రెఫరెన్స్ లో అతని ఇన్స్టింక్ట్ ని చూపించడానికి చేసిన ఇది సార్.
ఓకే
ఇది విలన్ తాలూకా ఇన్స్టింక్ట్.
ఓకే, విలన్ తాలూకు ఇన్స్టింక్ట్, అన్ని మృగాలు ఒకటిలోనే ఉన్నాయని చెప్పడం. బాగా కాస్ట్లీ మెటీరియల్ కనిపిస్తుంది.
కొంచెం ఎక్స్పెన్సివ్ మాస్క్ సార్.
అవునా? అదే అంటే ఇప్పుడు ఇది సినిమా అంతా ఉంటుందా ఈ మాస్క్ మ్యాన్ అన్న లాస్ట్ లో వస్తాడు?
అవును సార్, సినిమా అంతా ఉంటాడు. Proper psycho thriller sir. Cinema open అయ్యేది ఇతనితోనే.
అవునా?
ఓపెన్ అయ్యేది ఇతనితోనే. ఎవరు అనేది కనిపెట్టడానికి టఫ్. ప్రీ క్లైమాక్స్ వరకు రివీల్ అవరు ఎవరు అనేది. అయిన తర్వాత అబ్బాయి వీళ్ళ అనేది ఉంటది.
అంటే మా మాస్క్ అన్నది ప్రీ క్లైమాక్స్ వరకు కంటిన్యూ అవుతుంది.
ఉంటది సార్.
అక్కడ ఓపెన్ అయిపోతాడా?
అక్కడ ఓపెన్ అవుతుంది.
ప్రీ క్లైమాక్స్ ఓకే, మాస్క్ ఆర్టిస్ట్ ఇతనేనా ఆఖరి వరకు?
వరకు ఓపెన్ అవుతుంది. అది ఎవరో అది మీరు సినిమాలోనే చూడాలి.
అంతేనా?
ఎవరైనా అయి ఉండొచ్చు.
ఎవరైనా అయి ఉండొచ్చు,
నేనైనా అయి ఉండొచ్చు.
అంటే నువ్వు అవడం అన్నది నార్మల్ గా ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసేది. ఎందుకంటే ఇప్పుడు ఎర్రగులాబీల సినిమాలో కమల్ హాసన్ క్యారెక్టర్ లాగా ఎవరైనా నిన్ను ఎక్స్పెక్ట్ చేస్తారు.
అవును, చాలా మంది కమెంట్లు అదే పెడుతున్నారు, నాకు తెలుసన్నా నువ్వే కదా అది అంటున్నారు.
అది కాని
సరే ఓకే, సినిమా చూడండి జూలై 26 మీకు అర్థం అవుతుంది.
అదే నువ్వే చాలా థ్రిల్ గా ఫీల్ అవుతున్నావు చెప్పినప్పుడు. అందరూ అయిపోతున్నారు, డిసీవ్ అయిపోతున్నారు, మనం బాగానే చీట్ చేసాం అందరినీ అని కదా. అది ఆ చీటింగే ఈ సినిమాకి ఎలిమెంట్, సక్సెస్ ఎలిమెంట్ ఆ చీటింగే.
అవును,
అరే మోసం చేసే తప్పు కాదు, ఇక్కడ మోసం చేస్తేనే కరెక్ట్.
అంటే మోసం ఏం చేయలేదు, మీరు కూడా థ్రిల్ ఫీల్ అవుతారు.
అదే జనాల్ని చీట్ చేయడం అంటే మన సినిమా పరిభాషలో కొంచెంసేపు చీట్ చేస్తే ఆ థ్రిల్ వేరేగా ఉంటుంది, ఆ షాక్ వాల్యూ వేరేగా ఉంటుంది.
అవును అవును అవును, అవును అవును.
అంటే ఇప్పుడు ఈ మాస్క్ లో ఉండే యాక్టర్ కూడా చాలా ఫేమస్ యాక్టర్.
అది తెలుస్తుంది సార్, <laughs> నేనేమి లీక్ లేవను మీకు.
లీక్ లేవా? నార్మల్ గా ఎన్ని గంటలు సినిమా ఇది?
2 hours 5 minutes sir. 2 hours 6 minutes, 2:10 లోపు.
5 minutes. Okay, అంటే బ్రిస్క్ గా వెళ్తుంది సినిమా.
యా,
అదే అంటే ఈ మధ్య రోజుల్లో అన్ని 3 గంటలు 4 గంటల సినిమాలు వచ్చేస్తున్నాయి కదా.
అవునవును, అస్సలు బోర్ కొట్టదు సినిమా.
అవునా?
ఫస్ట్ హాఫ్ అంతా క్యారెక్టర్స్ ఇంట్రడక్షన్ జరుగుతుంది. నేనేంటి, హీరోయిన్ ఏంటి, రాధిక గారు ఏంటి, TV5 మూర్తి గారు ఉన్నారు, రఘు కుంచే గారు ఉన్నారు, ఇవన్నీ ఎస్టాబ్లిష్ అవుతుంది. సెకండ్ హాఫ్ అంతా ఒక రన్ లో ఒక హై పేస్డ్ దీంట్లో వెళ్తా ఉంటుంది.
అవునా?
కంప్లీట్ అడ్రినలిన్ రష్ అంటారు కదా, ఆ కైండ్ ఆఫ్ ఇది ఉంటుంది.
అడ్రినల్ రష్. అదేలే. అంటే నార్మల్గా ఈ సినిమా యూత్ అండ్ మాస్ కి బాగా అపీలింగ్ ఉంటూ ఆ లేడీ ఆడియన్స్ కూడా అపీల్ అవుతుందా?
అవును సార్, ఫ్యామిలీస్ కి చాలా నచ్చుతుంది.
అంటే వైలెన్స్ గట్టా ఎక్కువ ఉందా సినిమాలో?
వైలెన్స్ ఎక్కువ ఉండదు sir. U by A
యుబే.
censor, U by A, only blood shed, చంపుకోటాలు, రక్తం ఇది ఉండదు.
ఓకే, థ్రిల్లింగ్ గా ఉంటుంది అంతే, ట్విస్ట్ అండ్ టర్న్స్ అన్ని కూడా.
ఒక సైకో థ్రిల్లర్, థ్రిల్లింగ్ గా ఉంటుంది. ట్విస్ట్స్ అండ్ టర్న్స్ ఉంటాయి. రాధికా గారి క్యారెక్టర్ ఉంటుంది. రాధికా గారు త్రూ అవుట్ the cinema ఉంటారు. ఒక మదర్ తాలూకా ఆవేదనని ఎమోట్ చేస్తా కనపడతారు రాధిక గారు. కూతురు పెళ్లి 4 రోజులు అనగా కనపడకుండా వెళ్ళిపోయింది. కనీసం చనిపోయిందైనా చెప్పండి, బాడీ అయినా ఇవ్వండి, ఏదో ఒకటి చెప్పండి అనే కైండ్ ఆఫ్ క్యారెక్టర్ రాధిక గారిది.
రాధిక గారు.
చాలా చాలా ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ సార్ రాధిక గారిది.
అవునా?
క్లైమాక్స్ లో ఆవిడ చేసిన Performance నిజంగా నా భూతో నా భవిష్యత్ అంటారు కదా, ఆ కైండ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఆవిడ.
Of course. మంచి యాక్ట్రెస్, సీనియర్ యాక్ట్రెస్ ఆవిడ చేశారు cinema. Yes, I agree, I agree. అంటే నార్మల్ గా ఇది మీరు ఆపరేషన్ రావణ్ అని కాకపోతే అమ్మకు ప్రేమతో అని పెట్టుండేవారు. అంటే అమ్మ సెంటిమెంట్ ఎక్కువ ఉంది.
అంటే రాధిక గారి మీద ఉంటుంది సినిమా. అమ్మ సెంటిమెంట్ కన్నా ఒక లేడీ ఆవేదన ఉంటుంది.
ఓకే, ఒక నిస్సహాయరాలు తాలూకా ఆవేదన. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అని బాగా కుమ్మేరా సినిమాలో?
అలా ఏమీ కాదు సార్, అన్ని రకాలుగా.
అంతేనా?
నేను జర్నలిస్ట్ ని, జర్నలిస్ట్ బ్యాక్ డ్రాప్ లో స్టార్ట్ అవుతుంది సినిమా.
ఓ మా
పోలీసులు ఇన్వాల్వ్ అయి ఉంటారు, మేము ఉంటాం, ఈయన అంటారు police and press.
okay, police and press, police and press. Okay, అంటే ఈ మధ్య రోజుల్లో పోలీస్ అండ్ ప్రెస్ కాంబినేషన్ సినిమాలు ఎక్కడ రాలా.
అవును, కాంబినేషన్ లో అంటే చాలా ఇప్పుడు ఉన్న కరెంట్ సిచ్యువేషన్ కి తగ్గట్టుగా ఉంటుంది సార్ డైలాగ్స్ కానీ ఇవన్నీ కానీ.
పోలీసులు కరెంట్ సిచ్యువేషన్ అంటే
అంటే ఇప్పుడు ఒక మీడియా హౌస్ ఎట్లా రన్ అవుతుంది, వాడుక భాష, ఎట్లా ఇప్పుడు మనం ఈ ఇంటర్వ్యూ చేస్తున్నాము, ఈ ఇంటర్వ్యూ సెటప్ ఎట్లా ఉంటుంది, ఒక బ్లూ మ్యాట్ లో ఎట్లా మాట్లాడుకుంటారు.
అదే మేము నార్మల్ గా
ఇప్పుడు ఎడిటర్ ఉన్నారు, చీఫ్ ఎడిటర్ ఉంటారు కదా సార్ ఛానల్ కి, what he expects from employees అనేది ఉంటుంది.
అవును, ఓకే,
ఇప్పుడు ఒక హెచ్ఆర్ ఉన్నాడు, ఎంతసేపు జీతం ఫస్ట్ తారీఖు పడిందా లేదా అని అట్లా ఆ కైండ్ ఆఫ్ అట్మాస్ఫియర్.
అదే ఆ డిపార్ట్మెంట్స్ ఎట్లా ఫంక్షన్ చేస్తారు,
ప్లస్ పోలీసులకి మీడియా మీద ఉన్న ఒపీనియన్ ఏంటి, వాళ్ళు ఎలా ఆలోచిస్తారు, మీడియా అసలు నిజంగా ఏంటి అనేది డిస్కస్ చేసాం ఈ సినిమాలో.
ఓకే, Very good, very good. అంటే మీడియాకి సంబంధించి ఏదైనా జర్నలిస్ట్ క్యారెక్టర్ అక్కడక్కడ కనిపించండి, నువ్వు చెప్తున్నది కొత్తగా ఉంది. మీడియా
ఒక డైలాగ్ కూడా ఉంటుంది సార్, మీడియా అంటే నెత్తురు అంటని కత్తి లాంటిది అని చాలా మంచి డైలాగ్ ఉంది.
బాగుంది డైలాగ్, నెత్తురు అంటని కత్తి
అంటే it is not for stabbing, కత్తి అంత పవర్ఫుల్ కానీ అది పొడవటానికి వాడము అనేది.
అదే చూపిస్తేనే భయపడతారు, అదే మీడియా,
అంత షార్ప్ అని.
అదే అదే, గుడ్ గుడ్. అంటే నార్మల్ గా ఇప్పుడు నీ ప్రయాణంలో పలాస నుంచి అంతకుముందు లండన్ బాబులు, పలాసాలు ఇవన్నీ తీసుకుంటే ఈ సినిమా Operation Raavan అన్నది కూడా ఎక్కువ సక్సెస్ అవడానికి అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. అండ్ మీరు రిలీజ్ డేట్ కూడా మార్చుకుని ముందుకు వచ్చేసారు కాబట్టి అందరికన్నా ముందు మీరే ఆడియన్స్ దగ్గరికి వెళ్తారు. అండ్ ఈ సినిమా 100% థ్రిల్ చేస్తుందన్న నమ్మకం నాకుంది, ట్రైలర్ బేస్ మీద నేను అబ్జర్వ్ చేస్తే.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.